గడిచిన వైసీపీ ప్రభుత్వ హయాంలో మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ప్రజలను మోసం చేశారని tdp ప్రొద్దుటూరు మాజీ ఇన్ఛార్జ్ ప్రవీణ్ కుమార్ రెడ్డి ఆరోపించారు. ఈ సందర్భంగా ఎంపీ మిథున్ రెడ్డిపై బనాయించిన కేసులపై రాచమల్లు చర్చకు సిద్ధమా అని సవాల్ విసిరారు. ప్రొద్దుటూరు ప్రజలు రాచమల్లు నాయకత్వాన్ని తిరస్కరించారన్నారు.
M L A Proddatur Y S R Congress party. గత రెండు రోజుల నుంచి ఒకటేమైనా వీడియోలు పెట్టడము, మిథున్ రెడ్డి అరెస్ట్ గురించి ఈయన ఇది చాలా అన్యాయము, ఇది చాలా తప్పుడు కేసు, పోలీసులు దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు, ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్నారు, ఏందేందో ఆయన మాట్లాడే నీతి వాక్యాలు చూస్తే సత్యహరిశ్చంద్రుడి వారసుడు వచ్చి నిజాలు చెప్పినట్టు ఆయనంతగా ఆయన ఊహించుకొని అబద్ధాలు చెప్తున్నాడు. నా ఇంటి మీదికి మనుషులు పంపించినావు, నీ కౌన్సిలర్లని, రౌడీ షీటర్లని డబ్బులు ఇచ్చి మా ఇళ్ళ మీదకి మనుషుల్ని పంపించి మా ఇంటిపై దాడి చేసినావు. నీ దాడిని మేము ప్రతిఘటించినాం, తిప్పికొట్టినాం. తర్వాత అక్కడ ఒక అడిషనల్ ఎస్పీ, అప్పుడు డిఎస్పీగా ఉన్న అడిషనల్ ఎస్పీ గారు ఆడు ఉన్నారు, పోలీసులు సిఐలు ఉన్నారు, ఎస్ఐలు ఉన్నారు, అంతమంది కానిస్టేబుల్ ఉన్నారు. నా మీద త్రీ not seven case పెట్టించి జైలుకు నన్ను పంపించేంత వరకు రాత్రి రాత్రి అంతా నిద్రపోకుండా ఇబ్రహీం ఫోన్ ఫోన్ల మీద ఫోన్లు ఫోన్ల మీద ఫోన్లు చేసి నన్ను అరెస్టు చేసేంత వరకు నిద్రపోలేదే నువ్వు. నువ్వా ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతున్నావు? తప్పుడు కేసు నా మీద పెట్టి నన్ను హింసించి దాంట్లో మా నాయన ఇన్వాల్వ్ చేసినావు. నీకు నేను సవాల్ చేస్తున్నా, శివాలయం సర్కిల్ గాడికి నువ్వు రా. నా పైన పెట్టిన కేసుకు సంబంధించిన రిమాండ్ రిపోర్టు, కేసుకు సంబంధించిన ఎఫ్ఐఆర్, కేసుకు సంబంధించిన పోలీసు వేసిన ఛార్జ్ షీటు అన్ని తీసుకొని నేను శివాలయం సర్కిల్కి వస్తా. రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు, మాజీ ఎమ్మెల్యే ప్రొద్దుటూరు.